హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసిన కోసిగి పోలీసులు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని దుద్ది గ్రామానికి చెందిన కింది గోవిందయ్య నలభై ఐదు సంవత్సరాల గల వ్యక్తిని హత్య చేసిన అల్లుడు కొలిమి నరసింహులను అరెస్ట్ చేసి సబ్ జైలుకు పంపుతున్నట్టు కోసిగి సిఐ మంజునాథ్ తెలిపారు. మంగళవారం కోసిగి పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించారు. కింది గోవిందయ్య, తిప్పమ్మ దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమార్తె వీరేశమ్మను చిన్న భూంపల్లి గ్రామానికి చెందిన కొలిమి నరసింహులకు ఇచ్చి వివాహం చేశారు. ఈ నెల పదహైదున దుద్ది గ్రామంలో బంధువుల పెళ్లి నిమిత్తం కుమార్తె, అల్లుడు వచ్చారు. ఈ నెల పదిహేడవ తేదీ రాత్రి నరసింహులు మామతో డబ్బులు ఇప్పించుకొని మద్యం తాగాడు. అయితే తన మావయ్య తాగిన మైకంలో నీ భార్య వద్ద వెళ్తున్నావా లేక వేరే వాళ్ళ వద్దకు వెళ్తావా, నీ నుంచి నా కుమార్తె మాకు బంధువుల వద్ద మర్యాద లేకుండా పోయిందని మందలించి చెంపపై కొట్టగా, దీంతో తాగిన మైకంలో విచక్షణ కోల్పోయిన కొలిమి నరసింహులు తన మామను మంచంపై నెట్టి ఎదపై కూర్చొని గొంతు నులిమి హత్య చేశాడు. మృతుడి భార్య తిప్పమ్మ ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేయగా నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్టు ఆయన తెలిపారు. ఇందులో Kosigi S I Ramesh Reddy, training S I Eswararao, head constable Nazeer Ahmed, Lakshminarayana మరియు సిబ్బంది ఉన్నారు.
కోసిగి మండలము దుద్ది గ్రామంలో పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల రాత్రి దుద్ది గ్రామంలో కింది గోవిందయ్య అనే వ్యక్తిని అతని అల్లుడైనటువంటి కొరివి నరసింహులు అనే వ్యక్తి మద్యం తాగి, ఆ మద్యం తాగిన విషయం మీద తన మామ మందలించడంతో ఆ కోపంతో ఆ గోవిందయ్య అనే వ్యక్తిని గొంతు పిసికి నులిమి చంపేసి అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా నిద్రలోనే చంపేనాడు అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి అతన్ని చంపి పారిపోవడం జరిగింది. ఈ యొక్క కేసులో రాబడినటువంటి సమాచారం ప్రకారంగా ముద్దాయి అయినటువంటి నరసింహుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు అతనికి సంబంధించినటువంటి నేరం ఏ విధంగా చేశాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు అనేదంతా కూడా ఈ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి ఈరోజు ముద్దాయిని రిమాండ్కి తరలించడం అయింది. Kosigi circle inspector B A Manjunath.